నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ చెబియం Kiran Sharma గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే గురుగారు.
అఖండ ఐశ్వర్యవతి భవ. చెప్పమ్మా,
స్త్రీ శాపం తగిలితే పుట్టగతులు ఉండవు అంటారు కదా, ఇది ఎంతవరకు నిజం? అసలు స్త్రీ శాపం ఉందని ఎలా తెలుసుకోవాలంటారు?
ఎంతవరకు ఏంటమ్మా, స్త్రీ శక్తి అనేది అసామాన్యమైనది. ఆకాశము స్త్రీతత్వమే, భూమి స్త్రీతత్వమే. కొంతమంది ఆకాశం పురుషుడు అంటారు.
ఉమ్.
ఆకాశం పురుషుడు కాదు, ఆకాశం వ్యాపించినటువంటి సమస్తము స్త్రీ రూపమే. మనకి మనం పీల్చే గాలి అయినా సరే స్త్రీతత్వమే, ప్రకృతి స్త్రీతత్వమే, చెట్లు పుట్ట అంతా స్త్రీతత్వమే.
ఉమ్.
అది కాకుండా ఇంకొకటి ఎక్కడుంది? బీజ ప్రధానమా స్త్రీ అంటే బీజ ప్రధానమా విత్తు ప్రధానం అంటే బీజం లేని విత్తం ఎక్కడ పెడతావు? కాబట్టి స్త్రీ ప్రధానమైనదే, స్త్రీ మాత్రమే ప్రధానమైనది.
ఉమ్.
స్త్రీ లేకుండా పురుషుడు లేడు, ప్రకృతి లేకుండా పురుషుడు ఎక్కడ ఉంటాడు? ప్రకృతి ఉంటేనే పురుషుని యొక్క ఆవిర్భావం జరుగుతుంది. కాబట్టి స్త్రీ శాపం ఏంటంటే మనకి కవులు కూడా చెప్తారు, కలకంట కన్నీరు కార్చిన మన కాడ వరకు వెళ్ళాల్సిందని చెప్పేసి కాటికి తప్పదు అని చెప్పి అంటుంటారు.
ఉమ్.
అంటే ఆడపిల్ల నిజంగా చెప్తారు కదా, సున్నిత మనస్కురాలు, చాలా సున్నిత మనస్కురాలు ఏ ఆడపిల్ల అయినా సరే.
ఉమ్.
సరే కొద్దిమంది కోలకు మనం వెళ్ళాం అనుకోండి, ఓ ఇద్దరు ముగ్గురు ఉంటారు రాక్షస హిడింబి, అలాగే హిడింబి రాక్షసుల వాళ్ళు కొంతమంది ఉంటారు, శూర్పణఖ సంతతి కొంతమంది ఉన్నారు మనకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మేము అంటే ఆడపిల్ల ఉన్నావు కాబట్టి చెప్తున్నాను కానీ తప్పుగా మాట్లాడదు, కానీ కొన్ని కొన్ని తీసుకెళ్ళి మేము అయ్యప్ప స్వామి మీద వేసేస్తాం మేము అనేటువంటి వ్యక్తులు.
ఉమ్.
అంటే కొన్ని వస్త్రాలు ఉంటాయి, అసభ్య అసభ్యమైన వస్త్రాలు ఉంటాయి, అవి తీసుకెళ్ళి మేము అయ్యప్ప మీద వేసేస్తాం, మేము ఆ గుళ్ళోకి మేము ఇలాగే వెళ్తాం, నెలసరి ఉన్నప్పుడు పీరియడ్స్ ఉన్నప్పుడు మేము ఎందుకు వెళ్ళకూడదు అనేటువంటి కొన్ని రాక్షస జాతి స్త్రీలు ఉంటారు. అది శబరిమలలో కొంతమంది, నార్త్ ఇండియాలో కొంతమంది, వాళ్ళు ధూమపానాలు చేసుకుంటూ మద్యపానం చేసుకుంటూ మేము హిందువులము సనాతనులం చెప్పుకుంటూ వాళ్ళు అసభ్యమైనటువంటి పనులు చేసేటువంటి కొన్ని శునకాలు ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఆ.
అంటే గ్రామసింహాలు అంటే వాటి పేరు గ్రామసింహాలు. అంటే వాళ్ళకి తెలియదు పాపం, గ్రామసింహాలు అంటే కుక్కలని అర్థం, ఊర కుక్కలని అర్థం.
ఉమ్. ఉమ్.
అటువంటి కొన్ని శంఖిణి జాతి ఊర కుక్కలు ఉంటాయి. వాటి గురించి పట్టించుకోకుండా తొంభై తొమ్మిది పర్సెంట్ స్త్రీమూర్తులందరూ కూడా పూజనీయులు.
ఉమ్.
పూజకి ప్రతి ఒక్క వ్యక్తి, ఇప్పుడు మనకి మొన్న గత మాసంలో మనకి నవరాత్రులు జరిగాయి.
ఉమ్.
మొట్టమొదటి రోజే మనకి బాలా త్రిపుర సుందరిగా చేశాం. అంటే చిన్న పిల్లని కూర్చోబెట్టి కాళ్ళకు పసుపు రాసి పారాణి పెట్టి పూజించడం. తర్వాత మూడవ రోజు కన్యకా పూజ ఉంది, ఐదవ రోజు సువాసిని పూజ ఉంది, తొమ్మిదవ రోజు నవదుర్గల పూజ ఉంది. ప్రతి చోట ఆడపిల్లకి పూజ. అసలు నవరాత్రులలో ఆడపిల్లలు లేకుండా నవరాత్రులు జరుగుతాయి? అసలు ఎంత ఉత్సవం జరిగింది ఆ రోజున, చేసే పూజ అంతా అమ్మవారికి కదా.
ఉమ్.
రెండవది, నీ సంతతి ఎలా వృద్ధి చెందింది? నీ తల్లి వల్ల ఇంకో ఇంటికి సంతతి, నీ తల్లి వల్ల నీ సంతతి, మీ అత్త వల్ల ఇంకొక సంతతి, నీ కూతురు వల్ల ఇంకొక సంతతి. నీ స్త్రీ అనేటువంటి వ్యక్తులు లేకుండా ఎక్కడున్నాం మనం? స్త్రీ అనే పదం లేకుండా, స్త్రీ అనే వ్యక్తి లేకుండా ఎక్కడున్నాం? మగోడికి జీవనం ఎక్కడిది?
ఎక్కడ ఉండదు అసలు వాడికి జీవనం, అసలు వాడికి జీవనమే లేదు. స్త్రీ అనేటువంటి రూపం లేకపోతే, ఆ వ్యక్తి లేకపోతే ఏ మగవాడికి ఉనికి లేదు, వాడి గుర్తింపే లేదు. ప్రతి వాడికి గాంధీ నుంచి మొదలుపెట్టు, సరే గాంధీ అర్థం కాదనుకోండి, అది గాంధీ గురించి చెప్తాడు అనుకోవద్దు, అంటే మహామహా నాయకులు కానీ మంచి వాళ్ళు కానీ వీళ్ళందరికీ వాళ్ళ ఉనికి ఎక్కడి నుంచి వచ్చింది? తల్లి కంటేనే వచ్చింది. తల్లి అనే వ్యక్తి కనకపోతే వీడికి ఉనికి ఎక్కడిది? కాబట్టి ఇంతకంటే గొప్ప ఏముంది స్త్రీ గురించి? కాబట్టి స్త్రీతత్వం అంటేనే లాలించేది, పాలించేది, శాసించేది, అలాగే మనకి పోషించేది కూడా స్త్రీ మాత్రమే. అటువంటి స్త్రీని మనం పూజించకపోతే మనం నికృష్టమైనటువంటి దౌర్భాగ్యతకు వెళ్తాం. అందుకనే సనాతన ధర్మంలోనే ఉంది, ఇంకే ధర్మంలో కూడా అటువంటిది లేదు. పరాయి ధర్మంలో స్త్రీని తండ్రి వాడుకుంటాడు, కూతురు వా కొడుకు వాడతాడు, మరిది వాడతాడు, బావ వాడతాడు. వాళ్ళే చెప్పుకుంటారు, నా చెట్టుకు పళ్ళు వస్తే నేను తినకూడదు అంటాడు, నీ నా కూతురు నేను పెళ్లి చేసుకుని నీకేంటంటాడు, నా తల్లిని నేను పెళ్లి చేసుకుని పిల్లలుగా నాని గర్వంగా చెప్పుకుంటున్నారు. అటువంటి దౌర్భాగ్యం స్థితి ఏంటంటే కలిపురుషు యొక్క ప్రభావమే. కలిపురుషు ఇంకోళ్ళు కాదు. సనాతన ధర్మంలో ఎప్పుడైనా చూసారు మీరు అటువంటి దౌర్భాగ్య మాటలు? సరే, ఏదైనా దరిద్రపు ఇందాక చెప్పుకున్నాం కదా, శంకిని జాతి, హిడింబి జాతి స్త్రీలు కొంతమంది ఉంటే అటువంటి దౌర్భాగ్య పనులు చేస్తుండవచ్చు గాక, చేయని చెప్పట్లా. కానీ ఎవరు స్క్రీన్ మీదకి వచ్చేసి నా కొడుకుతో నేను కూతుర్ని కన్నాను, నా భ నా తండ్రితో నేను కొడుకుని కన్నాను ఎప్పుడైనా చెప్పారా? అలాంటి దౌర్భాగ్యపు వాళ్ళు సనాతన ధర్మంలో ఎవరు లేరు. పరాయి ధర్మంలో ఉన్నారు, పరాయి మతంలో ఉన్నారు. నేను గర్వంగా చెప్పుకుంటా ఆ విషయాన్ని. కాబట్టి నా స్త్రీకి, నా సనాతన ధర్మంలో ఉండే స్త్రీకి ఉన్నటువంటి గౌరవం అత్యంత ఉన్నత స్థానంగా ఉంటుంది. ఆ స్త్రీని మనం కనుక బాధ పెడితే, ఆ స్త్రీ కనుక మనస్ఫూర్తిగా బాధపడి శాపం పెడితే తగులుతుంది. అది శక్తి అంటే, శక్తి అంటే ఏమిటి? సాక్షాత్తు అమ్మవారు. అమ్మవారి అంశలో పుట్టింది కాబట్టి తన మనస్ఫూర్తి ఏదన్నా శాపం పడి, ఎప్పుడైతే అన్న తిట్టాడు, అన్నం పోయి నువ్వు చస్తావు పో అంటే చావుడు వాడేమి. మనస్ఫూర్తిగా నీకు ఉన్నటువంటి మనసు అంతరంగంలో నువ్వు అవతలి వ్యక్తి నాశనం కావాలనుకున్నప్పుడు అవతలి వ్యక్తి చేసిన చెడును బట్టి నువ్వు నాశనం కోరుకుంటే అది నాశనం అవుతుంది. అవతలి వ్యక్తి మంచి కోరుకుంటే మంచి అవుతుంది. అది ఇది కంపల్సరీ జరుగుతుంది. అది తప్ప ఏదో చిట్టాలే వెంటనే వచ్చి నా కూతురు ఏముంది, ఆ నాన్న నాకు బిస్కెట్ పెట్టలేదు కాబట్టి నాన్నకు బాగా కాలాలి అనుకోవడం అంటే చిన్నపిల్ల మనస్తత్వంతో అనుకుంటే అవి కావు. తన మనసులో నుంచి అంతరాళంలోంచి తను నిజంగానే వాళ్ళు నాశనం అవ్వాలనుకుంటే తప్పకుండా నాశనమై తీరుతుంది. మీరు అన్నారు ఎలా తెలుస్తుంది శాపం అని? డబ్బు ఉంటుంది, తినగలిగే అవకాశం లేదు, black money, full black money, బయటికి తీస్తే మన ప్రమాదం. అసలే మోడీ గారు నోట్లన్నీ తీసి రద్దు చేశాడు, ఇప్పుడు ఈ నోటు ఎక్కడ తీసుకెళ్ళాలి నేను, నా దగ్గర యాభై లక్షలు కోటి రూపాయలు ఉన్నాయి, దేవుడా ఏం చెయ్యాలి? చెప్పుకోను చూసుకొని మురువా, చెప్పుకొని ఏడువా అన్నట్టు ఉంటుంది. చూసుకొని మురుస్తాడు, చెప్పుకొని ఏడుస్తాడు. సో అంటే అనుభవించే యోగ్యత లేనటువంటి స్థితి. ఆకలేస్తుంది, అన్నం దొరకదు వాడికి. మరి లేదా అంటే బ్రహ్మాండం ఉంది, బోలెడు డబ్బులు ఉన్నాయి వీడికి, అకౌంట్ ఫుల్ డబ్బులు ఉన్నాయి, కానీ అడవిలో వచ్చాడు వాడు, వాడికి నువ్వు ఫోన్ చేసి దొరకదు, ఎదురు దొరికి జెప్టో వాడు రాడు, జెప్టో వాడు రాడు, మోటో వాడు రాడు, ఎవడు రాడు వాడికి ఇవ్వడానికి. అంటే ఏమిటి దాని అర్థం? ఇంత డబ్బుని ఏం చేయాలి అంటే ప్రారంధ కర్మను అనుభవిస్తూ ఉంటాడు. ఈ స్త్రీ శాపం వల్ల చేయిదాకా వచ్చినటువంటిది నోటి దాకా రాదు. అదే తెలుస్తుంది మనకి, ఓహో స్త్రీ శాపం ఉందని తెలుస్తుంది. రెండోది నిస్సంతులుగా ఉంటారు, సంతానం లేనటువంటి వ్యక్తిత్వం ఉంటుంది. డబ్బు ఉంటుంది బాగా, బయట చెప్పుకునేటువంటి అవకాశం లేదు. అందం ఉంటుంది, లోపల ఆనందం ఉండదు.
ఉమ్.
అందం ఆడపిల్లకి కూడా అందం ఉంటుంది, సంతాన యోగం లేకుండా ఉంటుంది. మగవాడిగా ఉంటాడు, వాడి వీర్యకణ కామవృద్ధి ఉండదు వాడికి. ఇవన్నీ స్త్రీ శాపం వల్లనే వస్తాయి. అందుకే ఒక రకంగా మీకు ట్రాన్స్జెండర్స్ అందరూ కూడా, ఇప్పుడున్నటువంటి ట్రాన్స్జెండర్ అందరూ కూడా స్త్రీ శాపం వల్లనే వాళ్ళు అట్లా ట్రాన్స్జెండర్గా ఉన్నారు వాళ్ళు. అది అది ప్రత్యక్ష సాక్ష్యం మనకి, ఇంకే శాపం కాదు అది, భగవంతుని శాపం కాదు అది, స్త్రీ శాపం వల్లనే వాళ్ళ ట్రాన్స్జెండర్గా పుడతారు. అది గుర్తుపెట్టుకోండి. ఇంతకని సాక్ష్యం ఇంకోటి అక్కర్లేదు. రెండోది, చేదాకా వస్తుంది, అనుభవించేటువంటి యోగం ఉండదు స్త్రీ శాపం వల్లనే. గర్భం ధరిస్తుంది, సంతానం అవుతుంది, డెలివరీ అయిన తర్వాత పది రోజులకి చనిపోతారు. అది స్త్రీ శాపం వల్లే జరుగుతుంది. అంటే ఇటువంటివన్నీ కూడా స్త్రీ తనకు తాను కాకుండా ఎంతో మనోవేదన గురై నాశనాన్ని కోరుకుంటే తప్పకుండా అవుతుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. బాగా ఉంటాడు, హఠాత్తుగా మంచాన పడతాడు, అది స్త్రీ శాపం.
ఉమ్.
అంటే ఒక్కొక్క రకమైనటువంటి శాపాలు ఉంటాయి. ఇవి ఎక్కడ దొరుకుతాయి మీకు ఈ విషయాలన్నీ, మీకు ఎలా తెలుస్తాయి అని అడిగితే గరుడ పురాణం దగ్గర తెలుస్తుంది. గరుడ పురాణంలో స్పష్టంగా స్త్రీ శాపం యొక్క వివరణ దాదాపుగా మీకు తొమ్మిది పేజీలు ఉంది.
ఉమ్.
కాబట్టి తప్పకుండా మీరు చదువుకోవచ్చు, తెలుస్తున్న విషయంలో.
ఉమ్.
కాబట్టి స్త్రీ శాపం అనేది ఈ ఈ రకరకాలుగా ఉంటుంది. దీంతో చాలా రకాలుగా ఉన్నాయి కాబట్టి ఒకటి కొంత మనం ఈ సమయంలో కొంత చెప్పుకునే ప్రయత్నం చేశాం. ఇది విశేషం.
ఉమ్. ధన్యవాదాలు.
శుభమస్తు.